V S three sixty nine T V news కి స్వాగతం.
పాములపాడు మండలంలోని జూటూరు, కృష్ణారావుపేట గ్రామాలలో ఉన్న రెండు దేవాలయాలలో మరియు జూపాడు బంగ్లా మండలంలోని బన్నూరు గ్రామ చర్చిలో నిన్న రాత్రి దొంగతనాలు జరిగాయి. ఈ సందర్భంగా పోలీసులకు ఆ గ్రామాల ప్రజలు సమాచారం ఇవ్వగా ఆ గ్రామాలకు వెళ్లిన పోలీసులు సీసీ ఫుటేజ్లను చెక్ చేయడం జరిగింది. మొదట కృష్ణారావుపేట గ్రామంలోని దేవాలయంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో పంచలోహ విగ్రహాలు రెండు, హుండీలోని డబ్బులు దొంగలు ఎత్తుకుని వెళ్లగా, జూటూరు గ్రామంలోని జమ్ములమ్మ దేవాలయంలో రాత్రి ఒంటి గంట సమయంలో దొంగలు హుండీ పగలగొట్టి డబ్బులు తీసుకుని మరియు అమ్మవారి కనుగుడ్లను గీరడం జరిగింది. ఆ తర్వాత ఎనభై బన్నూరులోని చర్చిలో కూడా దొంగలు డబ్బులు, విలువైన వస్తువులు తీసుకుని వెళ్లినట్లు సమాచారం. ఈ సంఘటనలపై ఇటు పాములపాడు పోలీసులు, అటు జూపాడు బంగ్లా పోలీసులు సీసీ ఫుటేజ్లకు ఆధారంగా దొంగలను గుర్తించే పనిలో నిమగ్నమై ఉన్నారు.
అగోడ
బాగుంది.
వాడు గర్భగుడిలోకి వస్తున్నాడు వాడు.
లే, ఈడు పోయేసినాడు ఫస్ట్.
వాడు లోపల నుండి ఎత్తుకొని వచ్చినాడు విగ్రహాలు అవి.
వాడు పోతున్నాడు మూడు.
వాడు పోయినాడు.
వీడు మూట కడుతున్నాడు వీడు.
వీడు మూట కడుతున్నాడు, వాడు లోపలికి పోయినాడు వాడు.
ఆ.
ఆ సి- గర్భగుడి లేదు, కనపడతలేదా?
పోయినాడు.
అదో వాడు.
ఆ.
ఆ, వాడు.
ఇద్దరు ఇద్దరు పోయారు, ఇద్దరు పోయారు.
వాడు గర్భగుడిలో ఇద్దరు పోయినారు.
లోపలికి
పోయారు.
నాది ఆ ఇది లింగం కాడికి పోయినాడు చూడు.
అగా చూస్తున్నాడు చూడు లోపల.
లోపల కూడా పోయా.
ఆ.
ఆ, లింగం కాడికి పోయినాడు చూడు.
లే, చూస్తున్నాడు ఏమైనా దొరుకుతాయని.
లింగం కాడ.
అదేందో ఎసిరి ఇంకా ఏందో వచ్చే పక్కకు.
శటగోపాలు ఎత్తుకపోతాడు, ఎత్తుకపోయాడు వాడు. నాగపడగా శటగోపాలు పెట్టుతోనే పెట్టుకోలేదు.
అవి లావైనాయి వానికి, లావైనాయి అవి. నేను క్లాసు ఉన్నారు వీళ్ళు.
మంచి
మన కళ్యాలు కాదు వీళ్ళు.
ఉమ్. ముఠ.
సెల్ తీసుకుని ఒకడే.
వాళ్ళు మంచి
తీ తీ.
ఎలా ఉన్నట్టు.
చేతులు అంగోటి పట్టుకోండి వాడు.
చాలా లోపలికి బయటికి. కానీ ఆప్లో ఉంది అది, టీవీ ఆప్లో పెట్టినా నేను. అది
ఇంకా బాగా దిట్టగా ఉన్నారు నాయన.
వీడు వేసుకోలే ముఖానికి వేసుకున్నాడా?
వానికి కూడా ఉంది. ఈడేరా నువ్వు నీ లెక్కన రాడు వీడు.
అంతే నువ్వు.
మన కల్లోళ్ళు కాదు వీళ్ళు, వందకు వంద శాతం కాదు వీళ్ళు, మన కల్లోళ్ళు కాదు.
ఆ విగ్రహాలు.
ముళ్ళ పట్టుకున్నాడు.
లే.
నిజానంగా.
అద్దం అద్దం కడ.
ఒరే ఒరే ఒరే.
అదే.
ఒరే.
ఆ, యా వేసుకోలేమో.
వానికి లేదా అది ఉండ తీరా అడ్డం తీరా.
నువ్వు కొంచెం.
వాడు తీయని ఉంటుంది.
ఏమన్నా ఏం తీస్తాడు?
ఇంకా వాడు వెళ్ళా చూడు మాస్క్.
మళ్ళీ ఈడు వెనక్కి వచ్చి ఈడు ఏందో.
ఆ బట్ట గుంజేసి.
వేసినాడులే కానీ వేసినాడు వాడు కూడా.
నడక చూడు వాడు.
ఈయన లెక్కన ఉన్నాడు వాడు. ఏం లేదు.
ఆ,
అది ఎర్రబట్ట చూడు, అది ఉండిలేటి ఉండిలే డబ్బులు, చిల్లర డబ్బులు మేము ఉండిలే
ఆ. మళ్ళీ గేట్ కూడా వేస్తున్నారబ్బా నీట్గా.
ఆ గేటు పెట్టే చూడు వాడు.
ఆ.
ఆడ కట్టుకున్నాడు చూడు.
లే, అంతా కట్టే ఉన్నాయి.
లే, ఇందాక వాడు ఊడిపోయిండే.
ఇందాక పోయిండలే.
ఇందాక పోయిందంటే ఏడబోతుంది ఇది కింద బడవడు సంత అవుతుంది మనకి. పోయిరు ఇంకా నేను.